ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం ఆశాలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. అనంతరం జిల్లా పరిషత్ సెంటర్ వరకు తమ సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నర్ల ఈశ్వరి, చంద్రమల పద్మ, సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దువ్వా శేషబాబ్జీ, చెక్కల రాజ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల ముందు శిబిరాల వద్దకు వచ్చి మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆశాల సమస్యలు పరిష్కరిస్తామని జనసేన, తెలుగుదేశం నాయకులు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తి కావస్తున్నా ఏ ఒక్క ఆశా కార్యకర్త సమస్యను పరిష్కరించలేదని విమర్శించారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఆశాలకు ఇరవై ఆరు వేలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ కాకినాడ సిటీ కార్యదర్శి జ్యోతి, జిల్లా కోశాధికారి రమణమ్మ, అర్బన్ హెల్త్ సెంటర్ ఉద్యోగుల సంఘం నాయకులు నాయుడు, రాజారావు, పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా కన్వీనర్ మేడిశెట్టి వెంకటరమణ, సిఐటియు జిల్లా కోశాధికారి మలకారమణ, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా కోశాధికారి నొక్కు లలిత, రాయుడు నాగలక్ష్మి, మడికి లక్ష్మి, వల్లూరి ఉమావతి, ఉమాదేవి, మీనాక్షి, గంగా భవానీ, మంగారత్నం, పిహెచ్ వెంకటలక్ష్మి, మౌనిక, నలభై పిహెచ్సిల నుండి ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్తగా రాసుకోండి. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు, హర్యానా ఈ రాష్ట్రాలన్నీ ఆంధ్ర అనేది దేవత అన్నారు. అసలు నెలకే ఎమ్మెల్యే ఒక్కొక్కరు రెండు లక్షల రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు వేతనం.
మీరు కోరుకున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉన్నాయో ఈ డిమాండ్లన్నీ కూడా సుమారుగా కాంగ్రెస్ గవర్నమెంట్ చూశారు, తర్వాత వచ్చిన టీడీపీ గవర్నమెంట్ చూసి చిక్కుకుపోయి ఉన్నాం అనేది వాస్తవం. ఎందుకంటే గత పది ఒక ఎన్ని పోరాటాలు చేసినా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మరి దానిలో భాగంగా మీరు చేసినటువంటి పోరాటం.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద కూడా ఆశా కార్యకర్తలు ధర్నా చేస్తున్నారు, నిరసన తెలియజేస్తున్నారు. గత ఏడాది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆశాలు పెద్ద ఉద్యమం చేసినప్పుడు అనేక అంశాల మీద ఒప్పందం కుదిరింది, రాతపూర్వకంగా రాసి ఇచ్చాడు. కానీ దానికి జీవోలు విడుదల చేయలేదు. అందువల్ల ఏమీ కూడా అమలు జరగట్లేదు. దానికి మెటర్నిటీ లీవ్ ఇవ్వాలి, ప్రభుత్వ సెలవులు ఇవ్వాలి, అరవై వేల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. ఇవేమీ కూడా జీవోలు విడుదల చేయలేదు, అంగీకారం మాత్రం ఇచ్చారు. అలాగనే మరొక ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, అది పెంపుదల చేయలేదు. వీటన్నిటి మీద ఈరోజు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నారు.
ఈరోజు ఆశా వర్కర్స్ ధర్నాకే డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చారు. లోకల్ సమస్యలు చెప్పాము. ఆయన చేతిలో ఉన్నాయన్నీ కూడా పరిష్కారం చేస్తాము, ఆశా నాయకత్వాన్ని నాలుగు గంటలకు రమ్మని చెప్పారు. కొన్ని సమస్యలు మొన్న రిటర్న్గా ఇచ్చినవి పరిష్కారం చేస్తామని చెప్పేసి తెలియజేశారు. ఇంకా ఉన్న మిగిలిన సమస్యలు కూడా వెంటనే యాక్షన్ తీసుకుంటామని అన్నారు. టీబీ, లెపర్సీ, మలేరియా డిపార్ట్మెంట్ల వారు ఇవ్వవలసిన పారితోషికాలు ఆశా వర్కర్లకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం.